హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet. Hyundai Grand i10, first owner, 2015. ప్రస్తుతం అయితే వెహికల్ ఢిల్లీలో ఉంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. Vehicle top end vehicle, Asta optional, diesel car. మనకి 55,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. ఇది సర్వీస్ రికార్డ్ ఉంది. వెనకాల పార్కింగ్ సెన్సార్స్, రివర్స్ కెమెరా, ఆస్టాలో rear wiper, rear defogger, alloy wheels, నాలుగు టైర్లు 80% ఎబో ఉన్నాయి. వెహికల్ చూసుకోవచ్చు, చాలా నీట్ కండిషన్లో ఉంది. ఈరోజు అయితే ఇంకా ఎండ రాలేదు. సమయం 3 అవుతుంది మధ్యాహ్నం, అయినా కూడా అయితే ఎండ రాలేదు. చాలా నీట్ అని ఉన్నది. ఒక ఎడపక్క డోర్ మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుంది. ఒరిజినల్ ఇది. అన్ని గ్లాసులు ఒరిజినల్, అన్ని బార్కోడ్లు ఒరిజినల్. వెహికల్ వచ్చేసి ఇక్కడ మనకు బార్కోడ్లు చూపిస్తా. ఏ ఒక్క సీసా కూడా మారలేదు. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఏబిఎస్ బ్రేకింగ్ ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. వెహికల్కి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. పుష్ స్టార్ట్ మనకు కీస్ అయితే రెండు కీస్ అయితే ఉంటాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ పార్ట్ మిస్ కాలేదు. డిక్కీ నుంచి మనకు డోర్ వరకు ఎక్కడ కూడా రీప్లేస్ కాలేదు. చాలా నీట్ కండిషన్లో ఉన్నది. టైర్లు కూడా మనకు సియట్ కంపెనీ సంబంధించిన టైర్లు. చాలా 80% ఎబో మీకు. మనకు డిక్కీలో మాత్రం షోరూమ్ టైర్, అంటే బండితో వచ్చిన టైరే ఉంది. ఇప్పటివరకు అయితే చేంజ్ కాలేదు. ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా లగ్జరీగా ఉంది. స్టీరింగ్లో audio mount control, Bluetooth control. మనకు కంపెనీ ఇది 35,000 ఉంటుంది. బ్లూ పాయింట్ కంపెనీకి సంబంధించిన చూపిస్తా ఒక్కసారి. హుందాయికి సంబంధించిన టచ్ స్క్రీన్ అండి. ఇప్పటివరకు అయితే నేను తీసుకున్న వెహికల్ అయితే ఇది రాలేదు. బ్లూ పాయింట్ అంటే వీళ్ళ జర్మనీ వాళ్ళది. టచ్ స్క్రీన్, బ్లూటూత్ అన్నీ వచ్చినాయి. చూసుకోవచ్చు, 50,000 తిరిగింది. విత్ సర్వీస్ రికార్డు కూడా ఉంది మనకు. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కో డ్రైవర్స్ ఒక air bag, manual five speed gear ఉంటుంది. సీట్ కవర్లు అయితే మనకైతే వాళ్ళ షోరూమ్లో అయితే వచ్చినట్లే ఉన్నది. ఒక్కసారి మీకు బ్యాక్ రియర్ ఏసీ ఉంటుంది. మనకు సీట్ కవర్లు అయితే మనకు షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంతవరకు అయితే చినగలేదు, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. మనకు డిక్కీలో మనకు సీల్ టైర్ ఉందండి, చూసుకోవచ్చు. సీల్ టైర్ ఇప్పటివరకు అయితే మనకు వెహికల్ అయితే ఇప్పటివరకు అయితే దానికి టైర్ అయితే వేయలేదు. ఎక్కడ కూడా మనకు యాక్సిడెంట్ అయితే కాలేదు. డాల్దో భయ్య. వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది షార్ట్ వీడియో మాత్రమే, ఫుల్ వీడియోలో మీరు చూసుకోవచ్చు. 15 మోడల్, ఫస్ట్ ఓనర్. మీకు ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 3 లక్షలు. ట్రాన్స్పోర్ట్, ఎన్ఓసి అన్ని అన్ని సపరేట్ ఉంటాయండి. 3:30కి మీకు డెలివరీ ఇస్తాం. Thank you for watching Delhi Car Siddipet.